హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంటికి అనామిక ఫ్రెండ్స్ రావడంతో అందరూ హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. కావ్య ఇక తనకి తాను పరిచయం చేసుకుంటూ వాళ్ళ అత్తగారిని కూడా పరిచయం చేస్తుంది. అనామిక మాత్రం టెన్షన్ పడుతూ కావ్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆంటీ, కావ్యక్క ఖచ్చితంగా నిజం చెప్పేస్తుంది, నా ఫ్రెండ్స్ ముందు నేను చులకన అయిపోతాను అని అంటుంది అనామిక. ఇంతలో రుద్రాణి వస్తుంది. చూడండి, ఈ ఇంట్లో అధికారం ఒకప్పుడు మా వదిన అపర్ణాదేవి దగ్గర ఉండేది, ఇప్పుడు తన కోడలైనా పెద్ద కోడలైనా కావ్య చేతికి వెళ్ళిపోయింది అని అంటుంది రుద్రాణి. రుద్రాణి ఇంటికి వచ్చిన వారికి ఆప్యాయంగా పలకరిస్తూ వాళ్ళకి ఏమైనా కావాలని అడగాలి తప్పించి మనింట్లో పరిస్థితులు వాళ్ళకి చెప్పకూడదని తెలీదా? అమ్మ అనామిక, నీ రూంలోకి తీసుకువెళ్ళు మీ ఫ్రెండ్స్ని అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, అనామిక రూము మరోసారి చూస్తాం గాని ఇప్పుడు అనామిక ప్రేమించి పెళ్లి చేసుకున్న తన హస్బెండ్ని మేము చూడాలి. ఎక్కడున్నా మీ హస్బెండ్ని రమ్మని చెప్పవే అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. అమ్మో, కళ్యాణ్ వస్తే తను ఒక కవినని వీళ్ళందరికీ చెప్పి నా పరువు తీసేస్తాడు. నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా కళ్యాణే ఉన్నాడని బిల్డప్ ఇచ్చాను, వీళ్ళందరూ కవర్ చేసేశారు, ఇక నేనే కవర్ చేయాలి. అయ్యో, మా వారు చాలా బిజీనే, ఇప్పుడు ఇక్కడికి రాలేరు, తను ఆఫీసులో లేకపోతే ఏ పనులు జరగవు అని అంటుంది అనామిక. అవునమ్మా, మా అబ్బాయి చాలా బిజీ అని అంటుంది ధాన్యలక్ష్మి. అపర్ణాదేవి, ఇందిరాదేవి, రుద్రాని, కావ్య అలాగే చూస్తూ ఉంటారు. కానీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. రుద్రాని మాత్రం మనసులో అనుకుంటుంది, ఓహో, ఇలా ఫ్రెండ్స్ దగ్గర ఏదో బిల్డప్ ఇచ్చినట్టుంది అనామిక. కళ్యాణ్ కావ్యని తెలిస్తే పరువు పోతుందని ఏదో కవర్ చేస్తున్నట్టుంది. ఇప్పుడు మనం ఏమీ నోరు ఎత్తకుండా ఉండడమే మంచిది అని అనుకుంటుంది రుద్రాని. కావ్య కూడా అలాగే ఇక అనామిక వైపు కోపంగా చూస్తూనే, నువ్వు పైకి తీసుకెళ్ళు అనామిక, వీళ్ళ కోసం నేను జ్యూస్ తీసుకొని వస్తాను అని అంటుంది. సరే కావ్యక్క అని చెప్పి పైకి వెళ్ళబోతూ ఉండగానే పరుగు పరుగున కళ్యాణ్ ఇంటికి వస్తూ ఉంటారు. వదినా వదినా, నానమ్మ, పెద్దమ్మ, అమ్మ, అనామిక అని పిలుస్తూ ఉంటారు. ఇదేంటి ఇంత సడన్గా వచ్చాడు అని చెప్పి కళ్యాణ్ అని అంటుంది. ఇక పెద్దమ్మ, వదినా, మీకు గుడ్ న్యూస్ అని అంటారు. ఏంటి నాన్న అని అంటుంది అపర్ణాదేవి. ఇక ధాన్యలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నాన్న కళ్యాణ్, గుడ్ న్యూస్ మరోసారి చెప్పచ్చు, అనామిక ఫ్రెండ్సు వచ్చారు, బెంగళూరు నుండి వచ్చారు అనగానే, అవునా అనామిక, నాకు ఫోన్ చేయొచ్చు కదా, హాయ్ ఎలా ఉన్నారు అని అడుగుతారు. ఫైన్, నీ హస్బెండ్ హ్యాండ్సమ్గా ఉన్నారే, ఇదిగో వచ్చేశారు కదా, ఫుల్ బిజీ అని చెప్పావు కదా అని అంటూ ఉంటారు. ఇక అనామిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది కవిగారు ఇంత సంతోషంగా ఉన్నారు అనగానే, నానమ్మ నేను రాసే కవితలకి గుర్తింపు వస్తుంది నానమ్మ. స్వయంగా ఒక ప్రముఖ పేపర్ వాళ్ళు నన్ను పిలిపించారు నానమ్మ. ప్రతిరోజు కవితలు, ఆర్టికల్సు అన్నీ రాయమని బాధ్యతలు నాకు అప్పగించారు. అలాగే నా కవితల్లో ఎంతో అర్థం ఉందని చెప్పి నన్ను ప్రోత్సహించారు. నిజంగా దీనికోసమే ఇన్ని రోజులు నేను ఎదురు చూశాను. ఆ కల నిజమైంది. వదిన్ని అందరూ నానా మాటలు అన్నారు, కానీ వదిన వల్లే ఈ పని జరిగింది. వదిన, నా మనసుకు నచ్చిన పని నేను చేస్తున్నానని నాకు చాలా గర్వంగా ఉంది. నానమ్మ, రేపటి నుండి నీ మనవడు కవితలు అన్నీ బుక్స్లోనే రావడం కాదు, అందరికీ తెలిసేటట్టు వస్తాయి. పెద్దమ్మ, నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే ఇక అందరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా అనామిక ఫ్రెండ్స్ మాత్రం, ఎందుకు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, మీ ఆయన ఒక కవినా అని అంటారు. అది కాదే అని చెప్పి అనగానే, ఏది కాదు, మేం బెంగళూరు నుండి ఎందుకు వచ్చామో తెలుసా? మీ ఇద్దరిని చూసి మంచి గిఫ్ట్ ఇచ్చి మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలని ఇక్కడికి వచ్చాము. కానీ నువ్వేమో అన్ని అబద్ధాలే చెప్పావని అర్థమవుతుంది. మీ ఆయన గొప్ప కవిని చెప్పుకోవడానికి నీకెందుకు అంత నామోషి? స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి అని చెప్పావు, కానీ మాకు అంతకు ముందే మీ ఆయన ఒక కవిని మాకు తెలిసే. కానీ నువ్వు చెప్పే అబద్ధాలు వినడం కోసం కాదు, చిన్ననాటి ఫ్రెండ్ అని వచ్చాము అంతే. చూడు, నువ్వు అబద్ధాలు చెప్పినా నీ అత్తింటి వారందరూ నిన్ను కవర్ చేశారు అంటే ఇంకా మీ అత్తింట్లో నీకు వాల్యూ ఉందని అర్థం. చూడండి కళ్యాణ్ గారు, మీ కవితలు మేము రోజు చదివే అవకాశం వస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా అనామికని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఇలాంటి నిజాలు తెలిసాయని మీ మీద అరిచినా సరే మీరు మాత్రం పట్టించుకోరని మాకు తెలుసు. వస్తామండి అని చెప్పి ఇక అక్కడి నుండి వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోవడంతో అనామికకి ఫుల్లుగా కోపం వస్తుంది. ఏరా కళ్యాణ్, అనామిక ఫ్రెండ్స్ ముందు తన పరువునేంటి తీసేశావు అని చెప్పి అంటుంది. అమ్మా, ఎందుకమ్మా పరువు తీశాను అంటావేంటి? నాకు కవితలంటే ఇష్టం. ఇప్పుడు నా కల నెరవేరే రోజు కూడా వచ్చింది. ఇంకా తన గురించి ఆలోచిస్తున్నావు, ఆలోచించడంలో తప్పులేదు. ఇప్పుడు నన్ను అబద్ధాలాడమని కొత్తగా హెచ్చరిస్తున్నావు. నాకు నచ్చలేదమ్మా. అనామికకి కోపంగా ఉండొచ్చు, కానీ అబద్ధాలు చెప్పి ఎన్ని రోజులు బ్రతుకుతుంది అని చెప్పి నువ్వే నాలుగు మాటలు చెప్పాలి. అంతేగాని కొడుకు తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు నన్నేదో అడిగితే నాకు నచ్చదమ్మా అని కళ్యాణిక పైకి వెళ్ళిపోతారు. ఇక కావ్య ఇక ధాన్యలక్ష్మి చూస్తూ ఉంటే ఇటువైపు అపర్ణ అంటుంది, చూడు ధాన్యలక్ష్మి, ఒకటి మాత్రం నిజం, కళ్యాణ్ చక్కగా కవితలు రాయడానికి ఒక అవకాశమైన ప్లాట్ఫామ్ దొరికింది. కొడుకు ఆనందంగా ఉంటే తల్లిగా నువ్వు కూడా ఆనందపడు, అంతేగాని ఇలా వాణ్ణి ఎప్పుడు పడితే అప్పుడు తక్కువ చేయాలనుకోవద్దు. నీ కోడలు మాటలు వినడం తగ్గిస్తే అందరికీ బాగుంటుంది అని అంటుంది ఇక అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ ఆలోచిస్తూ ఇక ఇంటికి బయలుదేరుతారు. శ్వేత మాటల్ని గుర్తు చేసుకుంటారు. కావ్య చేసే ప్రతి పనిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. కళావతి నాకు విడాకులు ఇచ్చింది, నిర్ణయం తీసుకోమనలేదు, సంతకం చేయమంటుంది. నిజంగా నా మీద తనకి ప్రేమ ఉంది, కానీ నాకు ప్రేమ ఉందా లేదా అన్నది ఇప్పుడు తెలియాలి అంటే అందరి ముందు నా మనసులో ఉన్నమాట నేను చెప్పాలి. ఆ చెప్పే రోజు రేపు కావాలి. వాళ్ళ తల్లిదండ్రుల ముందు, అలాగే దుగ్గిరాల ఇంట్లో మా ఇంటి కుటుంబ సభ్యులందరి ముందు నా మనసులో ఏముంది అన్నది నేను చెప్పాలి. నేనే తన భర్త, ఎప్పటికైనా చచ్చేదాకా నాతోనే ఉండాలనుకుంటున్నా కళావతికి నేను సరైన సమాధానం చెప్పాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇంటికి వస్తారు రాజ్. హాల్లో అందరూ ఇక ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే కావ్య కాఫీ తీసుకుని వాళ్ళ మామయ్యకి అందరికీ ఇస్తూ ఉంటుంది. అప్పుడే రాజ్ ఇక ఆఫీస్ నుండి రావడంతో రాజ్ కాఫీ తాగవా అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, రేపు మన ఇంట్లో ఒకటి జరగబోతుంది, అందరూ ఇంట్లోనే ఉండాలి అని అంటారు. ఏంటి నాన్న, ఏదైనా సర్ప్రైజా అని అంటుంది అపర్ణాదేవి. లేదు మమ్మీ, నేను నా మనసులో ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఆ నిర్ణయం రేపు మీ అందరితో చెప్పబోతున్నాను. కళావతి, అత్తయ్య మామయ్యని కూడా ఇక్కడికి పిలువు, వాళ్ళు కూడా ఖచ్చితంగా నా నిర్ణయం ఏంటి అన్నది తెలుసుకోవాలి అని అంటారు. ఒక్కసారిగా టెన్షన్ పడుతుంది కావ్య. ఇందిరాదేవి కూడా ఏంటి నాన్న ఆ నిర్ణయం ఏంటి అనగానే, నానమ్మ రేపటిదాకా మీ అందరూ ఎదురు చూడాల్సిందే, నేను ఏ నిర్ణయం తీసుకున్నా అది ఇంటి మంచి కోసమే అని మీరందరూ అనుకోవాల్సిందే అని చెప్పి రాజిక పైకి వెళ్ళిపోతారు. కావ్య ఇక రాజు మాట వినేసరికి భయంతో అమ్మమ్మ వైపు చూస్తుంది. అమ్మమ్మ మాత్రం, అమ్మ కావ్య, వాడు మొండివాడు, వాడి మనసులో నీ మీద చోటు ఉందని బలంగా నేను నమ్ముతున్నాను. కానీ వాడి మనసులో నీకు ఎటువంటి చోటు ఉందన్నది రేపుటి దాకా ఎదురు చూడాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటారు ఇందిరాదేవి. నైట్ అవుతుంది. ఇక అనామిక కోపంగా తన దగ్గరికి వస్తుంది. ఏంటి, ఎందుకు అనామిక లేనిపోని కోపం నా మీద ప్రదర్శించాలనుకుంటున్నావా? నీ మనస్సాక్షిని అడుగు, నేనేమైనా తప్పుగా పెళ్ళైనప్పటి నుండి ప్రవర్తించానేమో. నీ ఫ్రెండ్స్ ఉన్నారని కాదు, నా మనసులో ఉన్న నిజాన్ని, నాకు వచ్చిన ఆఫర్ని అందరి ముందు చెప్పాను. నువ్వు బిల్డప్ ఇస్తావని నాకు తెలీదు అని అంటారు. అంటే కళ్యాణ్ కనీసం నా ఫ్రెండ్స్ రాక రాక వచ్చారు, వాళ్ళ ముందైనా నా గౌరవం ఉంచలేదు భర్తగా అనగానే, భర్తకి నువ్విచ్చిన గౌరవం వాళ్ళకి తెలిసాక కూడా నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు అనామిక. నాకు మంచి ఆఫర్ వచ్చిందని నేను చెప్పిన వెంటనే ఎంతో ఆనందపడతావని అనుకున్నాను. కానీ నా మనసుకు నేనే సర్ది చెప్పుకున్నాను, నువ్వేమీ ఆనందపడవని. కానీ ఒకటి మాత్రం నిజం, గాలిలో మేడలు కట్టాలి, మోసం చెయ్యాలని మాత్రం ఎవరు అనుకున్నా వాళ్ళు బాగుపడే సందర్భం కూడా ఉండదని చరిత్ర చెప్తుంది. అది తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అనామిక మాత్రం ఏంటి కళ్యాణ్ రోజు రోజుకి నేనంటే ఏంటి అని తెలుసుకుంటున్నాడు, అది తెలియక ముందే నేను ఇంట్లో తన ఆస్తిని చేజెక్కించుకోవాలి కదా, మరి అనామిక ఎందుకు తప్పు చేస్తున్నావు అని చెప్పి మనసులో అనుకుంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజిక మార్నింగ్ విసిరేసిన విడాకులు కాగితాలు ఇక ఒక దగ్గరగా పెట్టి బాధపడుతూనే ఇక మంచి నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. ఇక కావ్య వస్తుంది. కావ్య రాజు వైపు చూస్తూ ఉంటుంది. రాజు మాత్రం తన చూపుల నుండి తప్పించుకుంటాడు. కావ్య మాత్రం బాధపడుతూనే నిద్రలోకి జారుకుంటుంది. శ్వేత అన్న ప్రతి మాట గుర్తు చేసుకుంటారు రాజ్. ప్రతి భార్య విడాకులనేది కోరేటప్పుడు తన మనసు ఎన్ని రోజుల నుండి గాయపడిందో అన్నది మనం తెలుసుకోవాలి రాజ్. తను ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా ఏడ్చే సందర్భాలు ఉండే ఉంటాయి. అవన్నీ మగవాళ్ళిగా తెలీదు, విడాకులు మాత్రమే ఇస్తారు. విడాకులు ఇచ్చాక ఆ ఆడవారి పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది ఏ మగవాడు అంచనా వేయడు. వాడికి మాత్రం భార్య ఉండాలనుకుంటారు. కానీ ఆ విడాకులు ఇచ్చిన ఆవిడ పెళ్లి చేసుకుంటే లోకం తప్పుగా అనిపిస్తుంది. ఇది కావాలనే భర్తని వదిలేసి ఇంకొకరిని చేసుకుందని చెప్పి లోకం కాకులై పొడుస్తూ ఉంటారు. మంచివారు కానీ చెడ్డవారు కానీ రెండు రకాల మనుషులు ఉంటారు. వాళ్ళలో మంచివారు అర్థం చేసుకుంటారు, చెడ్డవారు మాత్రం ఒకవేళ మంచివారు అనుకున్నా సరే కావాలనే మనసు నొప్పించినట్టు మాట్లాడతారు. అందుకే పెళ్లి అవ్వకముందే మనం మంచి పార్ట్నర్ని వెతుక్కోవాలి. అలా వెతుక్కున్నప్పుడు మన జీవితం కలకాలం సాగుతుంది అని అంటుంది శ్వేత. ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటారు. అవును, అనుకోకుండా కళావతిని నేను పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసినప్పటి నుండి కళావతి నిజాయితీగానే ఉంది. తనకి ఇష్టం లేని పెళ్ళే, కానీ నేను భర్తని, నా ప్రేమ కావాలని కోరుకుంటుంది. కానీ నేను తన్ని అర్థం చేసుకోలేదు. తర్వాత కళావతిని అర్థం చేసుకున్నాను. నాకు తెలియకుండానే నేను ప్రేమిస్తున్నాను. ఆ విషయం ఇంట్లో అందరి ముందు తనకి సర్ప్రైజ్ ఇస్తాను. అప్పుడు కళావతి ముఖంలో ఉన్న ఆనందాన్ని నేను చూడబోతున్నాను అని అనుకుంటారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. కళావతి వాకిట్లో ముగ్గు పెడుతూ బాధపడుతూ ఉంటుంది. రాజ్ తనని ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటారు. మార్నింగ్ లెగవగానే ముగ్గు పెట్టడం, అలాగే అందరికీ కాఫీలు ఇవ్వడం, ఇక ఇంట్లో కావలసిన కూరగాయలు తీసుకురావడం అన్నీ గమనిస్తారు రాజ్. ఇలాంటి కళావతి నా భార్యని వదులుకుంటే నిజంగా నేను మనిషినే కాదు. అందుకే కళావతి జీవితాంతం ఈ ఇంట్లోనే, నా ఇంట్లోనే, నా మనసులోనే ఉండాలి. కళావతి కోసం మంచి గిఫ్ట్ని కొనేయాలి, అందరి ముందు తనకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక రాజిక కారు తీసుకుని బయటికి వెళ్తారు. ఇంతలో ఇక కనకం కృష్ణమూర్తి ఇంటికి వస్తారు. ఇక అందరూ వాళ్ళిద్దరినీ చూస్తూ అపర్ణాదేవి అంటుంది, అత్తయ్య అసలు రాజ్ సడన్గా ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నానని చెప్తున్నారు. కావ్య అలాగే రాజ్ బాగానే ఉన్నారు కదత్తయ్య, ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళని కూడా రమ్మన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. అసలు ఏం జరుగుతుందో నాకు తెలియటం లేదు అనగానే ఇంతలో ఇక కృష్ణమూర్తి కనకం ఇక ఇందిరాదేవి దగ్గరికి వస్తారు. అమ్మా, మేము ఇంటికి వచ్చాము అంటే మా గుండె భయంతో కొట్టుకుంటుంది. ఇద్దరి కూతుర్ల జీవితాలు ఈ ఇంట్లోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం అల్లుడు గారు మమ్మల్ని కూడా రమ్మని ఒక నిర్ణయం తీసుకుంటాము అని చెప్పినప్పటి నుండి మాకు భయంగా ఉంది. అన్నీ మీరే మీరే ఉన్నారని ధైర్యంగా ఉన్నాము అని అంటారు. చూడు కనకం, ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు.
ఒక మనిషి మీద ప్రేమ పుట్టినా ద్వేషం పుట్టినా ఆ మనసుతోనే సంబంధం ఉంటుంది. మనం నిమిత్త మాత్రలు మాత్రమే. నేనిప్పుడు మీకు అభయం ఇవ్వకపోవచ్చు, కానీ ఆ భగవంతుడు అనేవాడు నిజాయితీకి ఖచ్చితంగా చోటు ఇస్తారు. నిజాయితీగా ఉన్నవారి వైపే ఆ భగవంతుడు ఉంటాడు. నేను ఎలా ధైర్యంగా ఉన్నానో మీరు కూడా అలాగే ధైర్యంగా ఉండండి అని చెప్తూ ఉంటారు. ఇక ఇందిరాదేవి, ఇక రుద్రాని, ధాన్యలక్ష్మి, అనామిక అందరికీ ఏంటి అసలు రాజ్ ఏ నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పి టెన్షన్గా అందరూ హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఇక స్వప్న, ఏంటే ఏమైందే? రాజ్ మా అందరినీ ఇంట్లో ఉండమని చెప్పాడు, అసలు ఏమైంది, మీ ఇద్దరికీ ఏమైనా గొడవలా అని అంటుంది స్వప్న. చూడక్క, ఎదురు వెళ్ళడానికి నీ అంత ధైర్యం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, నేనంటే ఏంటి అన్నది తెలుసుకున్న ఏ వ్యక్తి కూడా నన్ను దూరం చెయ్యాలనుకోకూడదు. అందుకే నేను కూడా ధైర్యంగానే ఉన్నాను. ఆయన మనసులో నేను ఉన్నానా లేదా అన్నది ఈరోజు తేలిపోతుంది. అసలు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది ఈరోజు తేలిపోతుంది అని చెప్పి కనకం కృష్ణమూర్తి దగ్గరికి వచ్చి బాధపడుతూ ఇక వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. అమ్మ, అమ్మమ్మ గారు ధైర్యం ఇచ్చారని ఎన్నో చేశాము, కానీ అల్లుడు మనసులో నువ్వున్నావా లేవా అని ఈరోజు తేలిపోతుంది అని అంటుంది కనకం. అమ్మ, ఆయన మీద పూర్తి నమ్మకం ఉంది, ఆయనంటే ఏంటి అన్నది నాకు తెలుసు. మీరు టెన్షన్ పడి బాధపడద్దు, ఏం జరిగినా మీరు బాధపడద్దు అని అంటుంది కావ్య. ఇంతలో ఫోన్ వస్తుంది. ఇక నర్స్ ఫోన్ చేస్తారు. Raj, Swaraj group of industry రాజ్కి accident అయింది, మీరు వాళ్ళ కుటుంబ సభ్యులే కదా అని ఫోన్ రావడంతో ఒక్కసారిగా కళ్యాణ్ ఫోన్ పడేస్తారు. కళ్యాణ్ ఏమైంది అని అంటారు అపర్ణాదేవి. అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందంట పెద్దమ్మ, మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, కంగారు పడద్దు నానమ్మ అని అంటారు. ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ కావ్య అని చెప్పి కనకం ఇక తన్ని లేపుతూ ఉంటుంది. అందరూ దుగ్గిరాల ఇంటి వారందరూ హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరుతారు. రాజ్కిక ఐసీయూలో పెడతారు. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. 24 గంటలు టైం పెడతారు రాజ్కి. ఇక ఇటువైపు కావ్యకి స్పృహ వస్తుంది. ఇక కావ్య తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఆయనకేమీ జరగలేదు కదా అని చెప్పి ఐసీ వైపు చూస్తూ ఇక బాధపడుతూ ఉంటుంది. అపర్ణాదేవి తన్ని ఓదార్స్తూ, చూడు కావ్య, రాజ్కేమీ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. 24 గంటలు గడుస్తుంది. డాక్టర్ చెప్తారు తనకి బ్రెయిన్లో బ్లడ్ అనేది బ్లాక్ అయింది, అందుకే తను గతం మర్చిపోయారు. తన ప్రాణానికి ఏమీ హాని లేకపోయినా తను మాత్రం మీ అందరినీ గుర్తుపట్టకపోవచ్చు. ఇంకొక 1 అవర్లో తనకి స్పృహ వస్తుంది, అప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది అని డాక్టర్ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా బాధపడుతూ ఉంటారు. సుభాష్, అపర్ణాదేవి, ఇందిరాదేవి కుప్ప కూలిపోతారు. అమ్మమ్మ, తాతయ్య మీరు కంగారు పడద్దు, అత్తయ్య మావయ్య ఆయనకేమీ కాదు, ఆయన మనందరితో పాటు ఇంతకు ముందు ఉన్నట్టే ఉంటారు అని అంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి బాధపడుతూ, చూసావా అక్క, వీళ్ళ ఫ్యామిలీనే ఇంత. రాజ్ ఎంతో గౌరవంగా, ఎంతో హ్యాపీగా, చలాకీగా ఉండేవాడు. ఈవిడ గారు ఏం చేశారో తెలీదు. ఇదిగో ఇప్పుడు ఏదో నిర్ణయం తీసుకుంటానని చెప్పి హడావుడిగా బయటికి వెళ్ళి టెన్షన్ పడుతూ ఇలా చేసుకున్నాడు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, ఇంకా నన్ను పొడిచిన చోట పొడవద్దు, మీకు దండం పెడతాను. నా భర్తకి యాక్సిడెంట్ అయ్యింది, గతం మర్చిపోయారు, ప్రాణాలతో ఉన్నారు. తన జీవితం ఎలా ఉంటుందో అన్నది మేము ఊహించుకోలేకపోతున్నాం. ఇంకా నన్ను పొడుచుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావ్య రాజ్ స్పృహలోకి వస్తారు. ఎవరిని గుర్తుపట్టడు, అలాగే చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా కావ్య అని పిలుస్తారు రాజ్. ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది కావ్య. నువ్వు కావ్య కదా, నా భార్యవే కదా అని అంటారు. అవును అని అంటుంది. మరేంటి కనీసం నాకు దగ్గరగా ఉండటం లేదు, ఎక్కడో చివరుకుంటున్నావెందుకు అని అంటారు రాజ్. ఇక డాక్టర్ కావ్య వైపు చూస్తారు. నువ్వు వారి భార్యవే కదమ్మా అని అంటారు. అవును అని చెప్పగానే ఆయన పక్కనే ఉండి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసేదాకా అన్నీ మీరే చూసుకోండి అని అంటారు. సరే డాక్టర్ అని చెప్పి అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక రాజ్ మాత్రం కావ్య ఇచ్చిన జ్యూసు అలాగా ఇక ట్రీట్మెంట్ మొత్తం పూర్తయ్యేదాకా కావ్య తన్ని అన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. కావ్య తన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ మాత్రం ఏమీ గుర్తుపట్టకుండా కావ్యనే చూస్తూ ఉంటారు. ఇక సుభాష్ అంటారు, అమ్మా ఈ పరిస్థితి ఏ తండ్రికి రాకూడదు, కానీ ఒకటి మాత్రం నిజం, రాజ్ కంపెనీ బాధ్యతలన్నీ తన భుజాన వేసుకున్నారు. ఇప్పుడు ఆ బాధ్యతని నేను వేసుకోవాలి అంటే నా మనసు అంగీకరించటం లేదు. నువ్వే ఆ బాధ్యత తీసుకోవాలి. రాజ్ ఇప్పటిదాకా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీ అయ్యారు. నాన్నగారు అమ్మగారు చెప్పినట్టు ఇప్పుడు ఆ బాధ్యతలు నువ్వే తీసుకోవాలి. రాజ్కి ఎప్పుడైనా తన గుర్తు పట్టాడు అంటే అప్పుడు తన బాధ్యతలు తనకివ్వచ్చు. ఈ రోజు నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నువ్వే ఎండీ అవుతున్నావు అని చెప్పి సుభాష్ అనడంతో అందరూ ఉలిక్కి పడతారు. ధాన్యలక్ష్మి కోపంతో రగిలిపోతున్నా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక కావ్య ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ బాధ్యతలు ఇక అందరి సమక్షంలో తీసుకుంటుంది. రాజుని తను ఎలాగైనా మామూలు స్థితికి తీసుకొస్తానన్న ధైర్యంతో ముందుకు అడుగు వేయబోతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.